నోటికి కొత్తగా రుచి కోరుకునే వాళ్ళకి ఒక్కసారి మినపప్పుతో పూరీలను ఇలా చేసి పెడితే వీటి రుచి చూశాక ఎప్పుడు ఇవే కావాలని అడుగుతారు. అంత సాఫ్ట్గా అంతే టేస్టీగా ఉంటాయండి. ఈ పూరి కాంబినేషన్గా నేనైతే ఎగ్గు ఆలు కర్రీ అయితే చేశానండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి మినప్పప్పుతో పూరీలు అండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకోవాలి. ఈ మినపప్పుని ఒక 3 సార్లు అయితే బాగా కడిగేసుకోవాలండి. ఇంకా ఇలా ఒక 3 సార్లు కడిగేసుకొని వాటర్ అన్ని వంపేసుకొని ఇప్పుడు ఇందులోకి మంచి వాటర్ అయితే వేసుకోవాలి. మంచి నీళ్ళు ఇలా నీళ్ళు వేసి ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని 2 అవర్స్ అయితే నానపెట్టేసుకోవాలండి. మినపప్పు బాగా నానుతుంది మనకు. ఇంకా నేను ఇక్కడ 2 అవర్స్ తర్వాత అయితే మినపప్పు అయితే చూపిస్తున్నానండి. చూడండి, మినపప్పు కూడా బాగా నానింది మనకు. ఇంకా ఇప్పుడు ఈ వాటర్ అయితే వంపేసుకుందాం. ఇలా వాటర్ అన్నీ వంపేసుకొని ఈ మినపప్పుని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 మిర్చి అయితే వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే సోంపు దంచుకొని ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. కచ్చపచ్చగా దంచుకున్నానండి. అలాగే ఇందులోకి వెల్లుల్లి కూడా దంచుకొని వేసుకుంటున్నానండి. ఒక 3 రెబ్బలు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, వేయించుకున్న జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఈ మినప్పప్పు పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. మినప్పప్పు మనకు మనం ఇడ్లీ రవ్వ చేతికి ఎలా అంటుతుందో సేమ్ అలా అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఈ పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. మనం ఈ పిండిలోకి ఎంత గోధుమ పిండి పడితే అంత గోధుమ పిండి అయితే వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలండి. ఇంకొకసారి ఇలా కలిపేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకొని మనం పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇంకా మనకు ఇక్కడ కొంచెం ఇంకా గోధుమ పిండి అయితే పడుతుంది, ఇంకా కొద్దిగా వేసుకుంటున్నానండి.
చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనకు పిండి అయితే ఉండాలి. కొంచెం గట్టిగానే ఉండాలండి పిండి అయితే. పిండి ముద్ద చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయితే ఉండకూడదు. మనం చపాతీ పిండి కంటే కొంచెం పిండి గట్టిగానే తడుపుకోవాలండి. మనం ఆ పిండి నానే లోపల అయితే టైం అయితే ఇంకా పిండి అయితే సాఫ్ట్గా అయిపోతుంది మనకు. ఇలా కొంచెం పైన ఆయిల్ అయితే వేసుకొని ఈ ఆయిల్ కూడా ఒకసారి అంతా ఈ పిండి ముద్దని బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని ఇంకా ప్లేట్ పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ ముందుగానే ఉడికించుకున్న ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఈ ఎగ్స్ కొంచెం బాగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే, గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి ఈ ఎగ్స్ అయితే. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. వేయించుకున్న తర్వాత అయితే ఇదే ఆయిల్లో ఉడికించిన ఆలు ఇలా పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. వీటిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా ఇప్పుడు ఆలు అయితే ఫ్రై అయిపోయింది కదండి. ఇంకా దీన్ని కూడా ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక మిర్చి అయితే వేసుకోవాలండి. ఇలా హాఫ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి ఇందులోకి. ఇంకా ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. టమాటాలు కూడా మనకు సాఫ్ట్ అయితే ఉడకాలండి.
మనకు టమాటాలు సాఫ్ట్గా స్కిన్ సపరేట్ అయ్యింది చూడండి. ఇంకా టమాటాలు కూడా మనకి ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి కాస్త పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడర్. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ నిండా అయితే వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా సాల్ట్ అయితే మర్చిపోయినానండి. ఇంకా ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మనకు వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదండి. ఇప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలండి. అలాగే ఆలు కూడా వేసేసుకోవాలి. ఇంకా ఈ రెండు వేసేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఒక 2 నిమిషాల తర్వాత అయితే కొంచెం ఇందులోకి ఎగ్ మసాలా అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ మసాలా వేయడం వల్ల. అలాగే ఇంకా కొంచెం కొత్తిమీర. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని ఇలా బాగా అయితే కలిపేసుకోవాలండి. ఇంకా మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఒక 15 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి కూడా బాగా సాఫ్ట్గా అయితే నానిందండి. ఇప్పుడు ఈ పిండినంతా ఒకసారి ఇలా బాగా చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ పిండి ముద్ద అయితే తీసుకున్నానండి. ఇంకా ఇలా రౌండ్గా అయితే చేసేసుకున్నాను. కొంచెం ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి. ఇంకా కర్రకు కూడా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా పూరి అయితే రుద్దేస్తున్నాను. ఇంకా ఇలా చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది కదండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కడాయిలో ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఇందులోకి పూరి అయితే వేస్తున్నానండి.
ఇంకా ఒకవైపు కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకున్నానండి. ఇంకా పూరి మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా బాగా కాలాలి. రెండు వైపులా బాగా కాలిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి పూరీలు ఎలా పొంగుతున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి ఈ పూరీలు అయితే, minapappu poori అయితే. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇలా రెండు వైపులు బాగా కాల్చుకున్న తర్వాత ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే minapappu poori అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నానండి. ఈ పూరీలు చాలా టేస్టీగా ఉంటాయండి. నార్మల్ పూరి కంటే ఈ పూరీలు అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇందులోకి ఆలు అలాగే ఎగ్ కర్రీ అయితే చేసుకున్నాను కదండి, ఇంకా దాన్ని కూడా సర్వ్ చేస్తున్నాను. ఇంకా పూరీలు అయితే ఎంత బాగా పొంగినాయి చూడండి. చూడండి, ఇంకా మనకి ఎక్కడ పిండి లేకుండా బాగా పొంగినాయండి పూరీలు అయితే. అంత సాఫ్ట్గా ఉన్నాయండి పూరీలు కూడా. ఇంకా ఇప్పుడు దీన్ని టేస్ట్ తినేసి ఎలా ఉందో చెప్తానండి. ఎగ్గు ఆలు కర్రీ అయితే చేసుకున్నాం కదండి, ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. minapappu poori అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.